శాస్త్రో శుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రో శుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రో శుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. కాంతమలై శిఖరాగ్రమున స్వర్ణమందిర రత్న సింహాసనమున చిన్ముద్రాద్రిగా అమరయుండి ఈ అఖిలాండ మెల్లను పాలించు, కాపాడు. ఓ తారక బ్రహ్మ, మేము మా కుటుంబ సభ్యులు జ్ఞానముతో గాని అజ్ఞానముతో గాని తెలిసి తెలియక చేయుచున్న సకల విధములైన తప్పు ఒప్పులను మన్నించి క్షమించి మమ్ము మా కుటుంబ సభ్యులను సక్రమైన దారిలోనికి తీసుకురావాల్సిందిగా కోరుచు ఓం శ్రీ హరిహర సుత ఆనంద చిత్త అయ్యా అయ్యప్ప స్వామి, నీ యొక్క పాదాల విందములే మాకు మా కుటుంబ సభ్యులకు శరణం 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. ఓం మంగళం ఓంకార మంగళం ఓ నామ శివాయ మంగళం స్వామి. స్వామి నా మంగళం నాకార మంగళం నాద బిందు కళాతీత గురువే మంగళం స్వామి. స్వామి మా మంగళం మకార మంగళం మందహాస భక్తహాస గురువే మంగళం స్వామి.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం.
స్వామి యా మంగళం.